తమ కబంధ హస్తాల్లో భారత్ను బంధించిన బ్రిటిష్ పాలకుల్లో అకస్మాత్తుగా 1940లో మన దేశాన్ని పాలించే సామర్థ్యం గురించి సందేహాలు పెరిగాయి. అనతి కాలంలోనే భారత్ను వీడిపోయేందుకు సిద్ధమయ్యారు. ఈ ఆకస్మిక పరిణామాల వెనుక అసలు కారణం ఏమిటి? ఈ ప్రశ్నకు సమాధానంగా కొంతకాలంగా పెద్ద ఎత్తున జరుగుతున్న పరిశోధనల్లో విలువైన చారిత్రక సమాచారం బయటకు వస్తుంది. 1947 ఆగస్టులో బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశం నుంచి వెళ్లిపోయేందుకు దారితీసిన సంఘటనల పరంపర మీద అనేక కొత్త కోణాలు ఆవిష్కృతమయ్యాయి. భారతదేశ స్వేచ్ఛ కోసం మహాత్మా గాంధీ సాగించిన పోరాటం కోట్లాది భారతీయుల్లో స్ఫూర్తిని నింపి లక్షల మందిని స్వరాజ్య ఉద్యమం వైపు ఆకర్షించడం మనందరికీ తెలిసిందే. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఓ భారత జాతీయ సైన్యాన్ని ఏర్పాటు చేసి పరాక్రమంతో పోరాడి బ్రిటిష్ వలసవాదులను తరిమికొట్టాలని సంకల్పించిన సంఘటన భారత స్వరాజ్య సంగ్రామ చరిత్రలో 1940 ఆ ప్రాంతంలో మరో కొత్త కోణాన్ని ఆవిష్కరించింది. మహాత్ముడి అహింసా మార్గం బ్రిటిష్ వారిని భయపడేలా చేయగా, నేతాజీ సుభాష్ చంద్రబోస్ పరాక్రమ మార్గం బ్రిటిష్ పాలకుల గుండెల్లో వణుకు పుట్టించింది. స్వరాజ్య ఉద్యమ సమయంలో చైతన్యవంతమైన, సాహసోపేతమైన నేతాజీ నాయకత్వం ప్రజలకు, ప్రత్యేకించి యువతకు విశేష స్ఫూర్తిని పంచింది. బలమైన నేతాజీ వ్యక్తిత్వం ఓ సమున్నత భారతదేశం, దాని గతం ఒక దేశంగా, నాగరిక సమాజంగా, సంస్కృతిగా భారత జాతికి ఉజ్వలమైన భవిష్యత్తు ఉందని ఆయన ప్రగాఢంగా విశ్వసించారు. కులం, మతం, ప్రాంతం, భాష ఇలాంటి గుర్తింపులకు అతీతంగా మొదట మనమంతా భారతీయులం అని బోస్ గట్టిగా నమ్మారు. నేతాజీకి ఉన్న అపారమైన ప్రజాదరణ, ఆయన తీసుకువచ్చిన ఒత్తిడి భారతదేశ సమస్యలకు సైనిక పరిష్కారం దిశగా చేసిన నిశ్చయమైన ప్రయత్నాలు బ్రిటిష్ పాలకుల్లో మరింత ఆందోళనకు కారణమయ్యాయి. అనేక దశాబ్దాల క్రితం మహాత్ముడు ప్రారంభించిన శాంతియుత అహింసాయుత పోరాటానికి భిన్నమైన నేతాజీ ఆలోచనలకు దేశ ప్రజలు, ప్రత్యేకించి యువకులు ఆయన వైపు ఆకర్షితులయ్యారు. ఆయనతో కలిసి పోరాటం సాగించేందుకు సిద్ధమయ్యారు. ఆ సమయంలో ప్రధానంగా వివిధ ప్రావిన్సుల గవర్నర్లు, ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి వచ్చిన నివేదికల ప్రకారం
అయినా సరే మనం తప్పించాలనే ఉద్దేశంతో చేసిన కుట్ర అని ఒకటి ఉంది. ఆయన ప్రయాణంలో విమానం ప్రయాణం చేస్తుంటే విమానంలో యాక్సిడెంట్ జరిగి చనిపోయినాడని, అందుకే మనం ఆయనను జననం తప్ప మరణం లేని వ్యక్తి అని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. 1897 జనవరి 23న ఒరిస్సా రాష్ట్రంలో జన్మించినాడు. ఆజాద్ హిందూ ఫౌజ్ స్థాపించి బ్రిటిష్ వాడికి గుండెల్లో భయం పుట్టించినటువంటి మహావీరుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. అటువంటి సమరయోధుడు 1945 ఆగస్టు 18వ తేదీన విమాన ప్రయాణంలో ప్రయాణిస్తూ ప్రమాదం జరిగి చనిపోయినాడని ఒక వదంతి వచ్చినది. అది మనం నమ్మేదానికి లేదు. కానీ ఇప్పటికీ కొన్ని సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి ఆయన మనం ఒకటే అనుకుంటున్నాం, జననం తప్ప మరణం లేనటువంటి వీరుడు. అది మిస్టరీగానే మిగిలిపోయింది. నేను చనిపోయినా కానీ ప్రతి రక్తపోటు కూడా అల్లూరి సీతారామరాజు మాదిరి ఎంతోమంది నేతాజీ సుభాష్ చంద్రబోస్.